హలో అండి, ఈ ఆకు వచ్చేసి కొండపిండాకు, కొండపిండాకు అని అంటారు. ఇక్కడ మాకైతే బాగా ఎక్కువ దొరుకుద్దండి మా పల్లెటూరులో, చేలుల్లో, ఇంటి దగ్గర. మేమైతే దీన్ని పిండాకు అని పిలుస్తాం అన్నమాట, పిండాకు అంటారు. ఎక్కువ మేము పప్పులో అయితే చేస్తుంటాం. ఇది అయితే కిడ్నీస్లో స్టోన్స్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. జ్యూస్ తాగొచ్చు, లేదంటే పప్పులోని ఆకుకూర వేసి తినొచ్చు అన్నమాట. మామూలుగానే ఇప్పుడు తోటకూర, గోంగూర ఎలా పప్పులు వేసుకుని తింటారో అట్లాగే ఇది పప్పులో ఈ ఆకుకూర అనేది వేసుకుని వండుకుంటారు అన్నమాట. ఇదైతే స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. నొప్పి రికవర్ అవుద్ది అన్నమాట తిన్న తర్వాత. మా వారైతే నెలకి ఒక రెండు సార్లు అయితే కంపల్సరీగా ఈ ఆకు తీసుకొచ్చుకుంటారు. ఇది ఇక్కడ సాధారణంగా దొరకదండి, వాళ్ళ కంపెనీలో ఉంటే అది వెతికి వెతికి తీసుకొచ్చారంటమాట. తాలింపు అవన్నీ మామూలేనండి. ఇది నేనే కాదు, మా వారే కాదు, నేను మా పిల్లలు కూడా బాగా తింటాం. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మామూలుగా తోటకూర పప్పు ఉన్నట్టుగానే ఉంటుంది కూర, బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి.